బాధ్యతగా తీసేసుకుంది. ఫస్ట్ అంటే నాకు ఇది రెండు ఒక్కటిగా ఉండేది థైరాయిడ్. థైరాక్సిన్ లైఫ్ లాంగ్ వేసుకోవాలని చెప్పారు. అప్పుడు ఆ సమయంలోనే అంటే మన వాస్తవాల్ని మనమే సృష్టించారు. మనకి ఒక రోగం వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది అనేది తెలుసుకున్నాననమాట. సో, అప్పుడు నాకు ఈ యొక్క ఇన్ని ఇబ్బందులు నా జీవితంలో జరిగేటప్పుడు నా వాక్కు సరిగ్గా ఉండేది కాదు. సరైన వాక్కు నాలో ఉండేది కాదు. చాలా విపరీతమైన కోపం ఉండేది. అందరి పట్ల ఇతరుల్ని చాలా నొప్పి పెట్టినట్టు మాట్లాడడం నాకు చాలా ఈజీగా ఉండేది. ఎందుకంటే నా సంస్కారం కూడా నేను పుట్టి పెరిగిన ఇంట్లో వాతావరణం ఏంటి, మా తిండి ఏంటి, 365 రోజు నాన్ వెజ్ ఫుడ్ తినేవాళ్ళం మేము కేరళైట్స్. సో, ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారు ఒక చాలా డబ్బున్నవారు నన్ను పెళ్లి చేసుకోవడం బట్టి ఆ అహంత ఉండేది. సో, అలాంటప్పుడు అన్నీ నా మాట తీరు ఎలా ఉండాలి అంటే బాగా మంచిగా మాట్లాడతాను, మంచిగా అభినయిస్తాను. అలాగే తేడా వస్తే.